నమస్కారం. ఈరోజు మనం 2025 VishwakarmaPuja గురించి మాట్లాడుకుందాం. ఇండియా టుడేలో వచ్చిన ఒక కథనం ఆధారంగా ఈ వివరాలు చూస్తున్నాం. ఈ పండుగ సెప్టెంబర్ 17, 2025న వస్తోంది, బుధవారం. ఆసక్తికరంగా అదే రోజున కన్యా సంక్రాంతి కూడా.
అవును, అంటే సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించే సమయం అన్నమాట. కథనమేమో సంక్రాంతి టైం తెల్లవారుజామున 1:55 అంటోంది, చాలా ఎర్లీ మార్నింగ్. కానీ పూజలు, ఆ కార్యక్రమాలన్నీ పగటిపూటే కదా ఎక్కువగా చేసుకునేది.
అవును, పూజా కార్యక్రమాలు పగటిపూటే జరుగుతాయి. ఇంకో విషయం, బెంగాలీ క్యాలెండర్ ప్రకారం, అంటే వాళ్ల బిశుద్ధ సిద్ధాంత పంచాంగం ప్రకారం చూస్తే ఇది భాద్రమాసం చివరి రోజున వస్తోంది. అందుకే దీన్ని భాద్ర సంక్రాంతి అని కూడా అంటారు. కరెక్టేనా?
అవును, భాద్ర సంక్రాంతి అని కూడా పిలుస్తారు.
సరే, ఇవన్నీ తేదీలు, సమయాలు. అసలు విషయానికొద్దాం. ఈ VishwakarmaPuja అంటే ఏంటి? ఎవరు ఈ విశ్వకర్మ? ఆయన కథేంటి? ఈ కథనం ఏం చెబుతోంది? ముందుగా అసలు హిందూ పురాణాల్లో విశ్వకర్మ స్థానమేంటి? ఎందుకంత ప్రాముఖ్యత? పురాణాల ప్రకారం చూస్తే విశ్వకర్మ అంటే కేవలం దేవుడు కాదు, ఆయన దేవతలకే వాస్తుశిల్పి.
అవును, దైవిక వాస్తుశిల్పి, సృష్టికర్త అని కూడా అంటారు.
అంటే ఈ విశ్వాన్ని నిర్మించడంలో బ్రహ్మదేవుడికి సహాయం చేశారని నమ్ముతారు. మొత్తం కళలకు, వృత్తులకు అధిపతిలాంటివారా?
కరెక్ట్. ఇక్కడే అసలు విషయముంది. పురాణాల్లో ఆయన చేసిన నిర్మాణాలు చూడండి. అవి మామూలు కట్టడాలు కావు, అద్భుతాలు, ఊహకు కూడా అందవు కొన్ని. ఉదాహరణకు శ్రీకృష్ణుడు కోసం ఆ ద్వారకా నగరం సముద్రం మధ్యలో. అవునండి, మన పురాణాలు అదే చెబుతున్నాయి. దీన్ని బట్టి ఆలోచిస్తే మన సంస్కృతిలో క్రియేషన్కు, స్కిల్కు, హార్డ్వర్కుకు ఎంత విలువిచ్చారో చూడండి.
నిజమే, కేవలం కట్టడాలు కాదు, ఇంత పవర్ఫుల్ ఆయుధాలు కూడా సృష్టించగల ఒక డివైన్ ఇంజనీర్ అన్నమాట. బావుంది. సరే, ఇంత ప్రాముఖ్యత ఉన్న విశ్వకర్మ పూజను ఎలా చేస్తారు? ఇండియా టుడే కథనం ప్రకారం ఏదో ప్రత్యేకంగా పనిముట్లను పూజిస్తారంట కదా? అది కాస్త విచిత్రంగా అనిపిస్తోంది. అవును కదా, సాధారణంగా దేవుళ్ల విగ్రహాలు, ఫోటోలు పూజిస్తాం. కాని ఇక్కడ పనిముట్లు.
అవునండి, అదే దీని స్పెషాలిటీ. చేతి వృత్తుల వాళ్ళు, కళాకారులు, ఫ్యాక్టరీ కార్మికులు, ఇంజనీర్లు, వ్యాపారులు, ఇలా ఎవరైతే వాళ్ళ స్కిల్ మీద ఆధారపడి బ్రతుకుతారో వాళ్ళందరూ విశ్వకర్మతో పాటు తమ పనికి ఉపయోగించే టూల్స్, మెషీన్స్ అన్నిటినీ పూజిస్తారు.
అంటే సుత్తి, బాడిత నుంచి కంప్యూటర్ల దాకా అన్నీనా?
అన్నీ. కుట్టు మెషీన్, ల్యాప్టాప్, బండి, ఏదైనా సరే వాళ్ల జీవనాధారం ఏదైతే ఉందో దాన్ని దైవంగా చూస్తారు. పసుపు కుంకుమ పెట్టి, పూలు పెట్టి పూజిస్తారు.
పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, వర్క్షాప్లు, ఆఫీసుల్లో కూడా చేస్తారా?
తప్పకుండా, అక్కడ కూడా భక్తితో చేస్తారు. మా పనిముట్లు బాగా పనిచేయాలి, యాక్సిడెంట్లు అవ్వకూడదు, మంచి ప్రొడక్టివిటీ రావాలి, కొత్త ఐడియాలు రావాలి అని విశ్వకర్మని వేడుకుంటారు.
దీని వెనుక ఫిలాసఫీ ఏంటి? ఎందుకలా పనిముట్లను పూజించడం?
మంచి ప్రశ్న. ఇది కేవలం ఒక రిచువల్ కాదు. మనం బ్రతకడానికి ఉపయోగపడే సాధనాల పట్ల, మనం చేసే పని పట్ల ఒక రకమైన గౌరవం, కృతజ్ఞత చూపించడం. మనం సాధారణంగా స్పిరిచువల్ లైఫ్ వేరు, ప్రొఫెషనల్ లైఫ్ వేరు అనుకుంటాం కదా?
అవును.
కానీ ఈ పూజ ఆ గ్యాప్ని తగ్గిస్తుంది. మనం చేసే పని, ఆ పనికి వాడే వస్తువులు కూడా పవిత్రమైనవే, గౌరవించదగినవే అని చెప్తుంది. వర్క్ is worship అంటారు కదా, ఆ కాన్సెప్ట్కిది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
పనిలోనే దైవం చూడటం. ఇది నిజంగా మన సంస్కృతిలో చాలా యూనిక్ కదా. మరి ఈ పండుగను ఇండియాలో ఎక్కడెక్కడ పాటిస్తారు? గవర్నమెంట్ హాలిడే ఉంటుందా దీనికి?
ఇండియా టుడే కథనం ప్రకారం చూస్తే చాలా రాష్ట్రాల్లో జరుపుకుంటారు. ముఖ్యంగా ఇండస్ట్రియల్ ఏరియాల్లో ఆర్టిసన్స్ ఎక్కువగా ఉన్న చోట బాగా కనిపిస్తుంది. వెస్ట్ బెంగాల్, ఒడిషా, అస్సాం, బీహార్, జార్ఖండ్, యూపీ, కర్ణాటక, త్రిపుర, ఢిల్లీ ఇలా చాలా చోట్ల దీని ప్రభావం ఎక్కువ.
అంటే ఎక్కువ ఇండస్ట్రీ, వర్కర్స్ ఉన్న చోట్లన్నమాట.
అవును. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఇది నేషనల్ హాలిడే కాదు ఇండియాలో.
ఓ, కాదా?
కాదు. కొన్ని రాష్ట్రాలు, అంటే బెంగాల్, ఒడిషా లాంటివి సెలవు ఇస్తాయి. కొన్ని కంపెనీలు ఇచ్చుకోవచ్చు. కానీ దేశం మొత్తం మీద కంపల్సరీ హాలిడే కాదు. కానీ ఇంట్రెస్టింగ్గా మన పక్కనే ఉన్న నేపాల్లో మాత్రం ఇది నేషనల్ హాలిడే.
అలాగా, నేపాల్లో జాతీయ సెలవా? ఇది ఆసక్తికరంగా ఉంది.
అవును. అంటే ఈ పండుగ కల్చరల్ ఇంపార్టెన్స్ మన దేశానికే పరిమితం కాలేదన్నమాట. లేబర్కి, స్కిల్కి, ఇండస్ట్రీకి ఇచ్చే విలువను ఇది రిఫ్లెక్ట్ చేస్తుందేమో. ఒక పండుగకు వచ్చే అఫీషియల్ రికగ్నిషన్ వెనక సోషల్, ఎకనామిక్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి కదా.
అవును, ఉండొచ్చు. నేపాల్ ఎకానమీలో హ్యాండీక్రాఫ్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఉండొచ్చు, లేదా వాళ్ళ కల్చరల్ వ్యూ పాయింట్ వేరుగా ఉండొచ్చు.
కరెక్ట్. ఈ తేడా ఆ దేశాల ప్రయారిటీస్ని కూడా చూపిస్తుందేమో. ఏదేమైనా మనిషి నైపుణ్యాన్ని, క్రియేటివిటీని వేర్వేరు కల్చర్స్ ఎలా గౌరవిస్తాయో అర్థం చేసుకోవడానికి ఇదొక హింట్ లాంటిది.
నిజమే. ఈ భౌగోళిక వైవిధ్యం, గుర్తింపు వెనుక చాలా లేయర్స్ ఉంటాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈ పండుగ అసలు కల్చరల్ ఎసెన్స్ ఏంటి? దీని సింబాలిజం ఏంటి? మొత్తం మీద చూస్తే ఇది రెండు విషయాల్ని బలంగా చెప్తోంది. ఒకటి స్పిరిచువాలిటీ, రెండు వర్క్ ఎథిక్.
రెండింటినీ బ్యాలెన్స్ చేస్తుంది.
అవును. క్రియేషన్ అనేది అది దేవుడు చేసిన యూనివర్స్ అయినా, మనిషి చేసిన ఒక వస్తువైనా పవిత్రమైనదే అనే నమ్మకాన్ని ఇదిస్తుంది. మనం వాడే పనిముట్లు జస్ట్ వస్తువులు కావు, అవి మన లైఫ్ని నడిపిస్తున్నాయి. కాబట్టి వాటిని కూడా గౌరవించాలి అని చెప్తుంది. ఇండియాలో లక్షల మందికి ఇది కేవలం ఒక పూజ కాదు, వాళ్ల ప్రొఫెషన్ మీద, వాళ్ల టూల్స్ మీద thanks చెప్పుకునే ఒక అవకాశం. భక్తిని, పరిశ్రమను ఇంత డైరెక్ట్గా కలిపే ట్రెడిషన్ బహుశా ఇదేనేమో. చాలా స్పెషల్ ఇది.
చాలా బాగా చెప్పారు. ఇక్కడే మనం కాస్త లోతుగా ఆలోచించాలి.
ఈ భక్తి పరిశ్రమల కలయిక, ఇది చాలా యూనిక్ ఇండియన్ బ్లెండ్. మనకు కర్మయోగం అనే కాన్సెప్ట్ ఉంది కదా?
అవును, భగవద్గీతలో వస్తుంది.
అవును. అంటే మనం చేసే పనిని శ్రద్ధతో, ఫలితం ఆశించకుండా చేస్తే అదే ఒక యోగం, ఒక వర్షిప్ అని. VishwakarmaPuja దానికొక ప్రాక్టికల్ రూపం లాంటిది. పనిని కేవలం డబ్బు సంపాదన మార్గంగా చూడకుండా ఒక పవిత్రమైన డ్యూటీగా, దేవుడితో కనెక్ట్ అయ్యే సాధనంగా చూసే వాల్యూ సిస్టమ్ని ఇది రిఫ్లెక్ట్ చేస్తుంది. ఇది మన సొసైటీ కల్చరల్ ఫ్యాబ్రిక్ని, మన విలువలని అర్థం చేసుకోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. లౌకికమైన శ్రమలో కూడా దైవత్వాన్ని చూడడం అనేది గొప్ప విషయం.
లౌకిక శ్రమలో దైవత్వం, అద్భుతంగా చెప్పారు. పని, పనిముట్లు, ఆధ్యాత్మికత మూడింటినీ ఈ పండుగ ఎంత బాగా కలిపిందో అర్థమైంది. సరే, ఈ రోజు మనం చర్చించుకున్న ముఖ్యమైన పాయింట్స్ని ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దామా?
ఓకే.
ముందుగా విశ్వకర్మ ఎవరు? ఆయన దైవీక వాస్తుశిల్పి, సృష్టికర్త, దేవతల ఇంజనీర్ అని తెలుసుకున్నాం. ద్వారక, ఇంద్రప్రస్థం, స్వర్గలోకం లాంటి ఆయన కట్టడాలు, సుదర్శన చక్రం, త్రిశూలం లాంటి ఆయుధాల గురించి మాట్లాడుకున్నాం. తర్వాత ఈ పూజలో చాలా స్పెషలైన విషయం పనిముట్లను, యంత్రాలను పూజించడం. దాని వెనకున్న అర్థం, అంటే శ్రమ పట్ల, స్కిల్ పట్ల, మన టూల్స్ పట్ల గౌరవం గురించి విశ్లేషించాం.
అవును, అది చాలా ముఖ్యం.
ఇండియాలో అలాగే నేపాల్లో ఈ పండుగ ప్రాముఖ్యత, గుర్తింపులో తేడాలు గమనించాం. చివరిగా పనిని, స్పిరిచువాలిటీని కలిపే ఈ పండుగ కల్చరల్ మీనింగ్, సింబాలిజం, కర్మయోగంతో ఉన్న లింక్ గురించి చర్చించాం.
సరే, అన్ని పాయింట్స్ కవర్ అయ్యాయి. ఇప్పుడు మనం చూసిన ఈ కథనం ఆధారంగా ముగించే ముందు ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం.
చెప్పండి.
మనం విశ్వకర్మ పూజలో టూల్స్ని, మెషీన్స్ని, ఇన్నోవేషన్స్ని ఇంతగా గౌరవిస్తున్నాం, పూజిస్తున్నాం. ఇది వందల ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయం, సరేనా?
అవును.
మరి ఈ ట్రెడిషనల్ వ్యూ పాయింట్, అంటే పనిముట్ల పట్ల, మనిషి స్కిల్ పట్ల మనకున్న ఈ గౌరవం ఇప్పటి మోడర్న్ వరల్డ్లో, ముఖ్యంగా టెక్నాలజీ ఇంత స్పీడ్గా పెరుగుతున్నప్పుడు, ఆటోమేషన్ ఎక్కువవుతున్నప్పుడు, ఫ్యూచర్ ఆఫ్ వర్క్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ చర్చల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు?
Interesting question.
Artificial intelligence, AI లాంటి కొత్త టెక్నాలజీలను మనం కేవలం టూల్స్గానే చూస్తామా, లేక వాటి వెనుకున్న మనిషి తెలివితేటల్ని గౌరవిస్తూ వాటి పట్ల కూడా ఒక ఎథికల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతామా? ఈ పాత విలువలు భవిష్యత్ టెక్నాలజీతో మన రిలేషన్షిప్ని ఎలా షేప్ చేయగలవు? దీని గురించి ఆలోచిస్తే బావుంటుంది.